హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadeva యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. ఈరోజు మా ఇంట్లో టమాటా పచ్చడి ఎలా చేస్తున్నారో చూపిస్తానండి. ఈ పచ్చడి అయితే కనుక 2 నెలలు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ ఉంటుంది, లేకుంటే బయట అయితే 1 మంత్ ఉంటుందండి. ఆల్రెడీ 2 కేజీలు టమాటాలు తీసుకుని ముక్కలు చేసుకుని అయితే గ్యాస్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు దాన్ని కలుపుతూ ఉన్నామండి. దాంట్లో కొంచెం పసుపు వేసి మొత్తం అది అడుగంటుకోకుండా బాగా కలుపుతూ ఉండాలండి. అడుగట్టిందంటే మాడు వాసన వచ్చేస్తుంది. చూడండి, సిమ్లో పెట్టుకొని దాన్ని తిప్పుతూ ఉండండి. ఇప్పుడైతే చూసారా కొంచెం దగ్గర పడ్డది పచ్చడి. అది లాస్ట్ వరకు తిప్పుతూనే ఉండాలండి. చూసారా బుడగలు బుడగల కింద వస్తుంది, వాటర్ అంతా ఇంకిపోతుంది అనమాట. చాలాసేపు అయితే తిప్పుతానే ఉంది మా పెద్దమ్మ. ఈ పచ్చడి అయితే ఇంట్లో పచ్చళ్ళు లేవు కదా అనేసి మా పెద్దమ్మ మా చెల్లికి, నాకు, మా అన్నయ్య కానీ పట్టిందండి. చూసారా పచ్చడి కొంచెం మనకి ఎంతవరకు వచ్చింది దగ్గరికి అనేసి ఒకసారి ఇలా చూసుకోవాలి మనం. చూసుకుంటూ తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడైతే కొంచెం బయట పెట్టేసాం మేము దింపేసి కింద. చూసారా కింద పెట్టేశాక దానికి ఎంతో ఆ లూజులో అయితే సరిపోద్ది మనకి. ఇందులో అయితే కనుక మా పెద్దమ్మ ముందు ఆడుకున్న మసాలాలు ఉన్నాయండి, అవి వేసింది. అందులో కొంచెం నిమ్మ ఉప్పు, కొంచెం కారం కూడా వేసిందండి. అది మురుం కారం అంటారు కదా, ఆవకాయ పచ్చడి పట్టుకునే కారం, ఆ కారం వేసింది. ఆ కారం వేసి బాగా కలిపింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసిందండి. అవి కూడా ఎంత క్వాంటిటీలో తీసుకుందో కూడా మీకు చూపిస్తాను నేను. ఇందులో మామూలు కారం, ఆనంద కారం కొంచెం వేసిందండి. మళ్ళీ మురుం కారం కూడా వేసింది. చూసారు మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటానే ఉంది. మొత్తం కలిసేలా కలుపుకున్నామండి అంతానే. కానీ పచ్చడి పడతాక చాలా ఓపిక ఉండాలండి ఫస్ట్. చూడండి మొత్తం కలుపుకుంటానే ఉంది, కలుపుతూనే ఉంది, కలుపుతూనే ఉంది. ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే చూస్తుందండి. అంటే కొంచెం సాల్ట్ వేసింది, ఉప్పు సరిపోలేదని. చూసారా మొత్తం సాల్ట్ అంతా కలిసేలా వేసుకుంది. మీకు కొంచెం పులుపు కావాలనుకున్న వాళ్ళు ఇందులో కొంచెం నిమ్మ ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఆల్రెడీ మా పెద్దమ్మ నిమ్మ ఉప్పు వేసింది కొంచెం ఇందులోని, అంటే సరిపోలేదు, కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది కదా పచ్చడి అని చెప్పి. ఇప్పుడైతే మా పెద్దమ్మ 1 కేజీ వేడిశనగ నూనె అయితే కాచేసి బాగా మరగబెట్టి ఆ పచ్చళ్ళలో వేసేసిందండి. చూసారా పచ్చళ్ళలోని మొత్తం ఆ పచ్చళ్ళలో వేసేసి మొత్తం కలుపుకున్నాం అనమాట. వేడి వేడి నూనె కొంచెం మనం ఇలా నూనె వేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మళ్ళీ మీద పడే అవకాశం ఉంటుంది కదా. చూసారా మొత్తం అంతా కలుపుతుంది మా పెద్దమ్మ. ఇవైతే తాలింపుకండి. ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిరగాయలు కూడా తీసి పక్కన పెట్టుకున్నామండి.
ఇప్పుడైతే కనుక ఆల్రెడీ ఇందాక వేసిన జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేసుకుని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లిపాయలు పైన వేసుకున్నామండి. కుమ్మి బాగా కొట్టుకొని వేసాము. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నామండి. వేసి ఇందులో ఎనుమరగాయలు కూడా వేసి బాగా కలర్ వచ్చే వరకు, పచ్చి వాసన పోయే వరకు వేపాలండి. లేకపోతే పచ్చడి బాగోదు. ఎందుకంటే తాలింపు ముఖ్యం కదా బాగా మనకి పచ్చడికి. చూసారా, బాగా కలిసేలాగైతే కలుపుకున్నాను, నేను కలుపుకుంటూ ఉన్నాను. మొత్తం కలుపుకున్నాను చూడండి. చూసారా, కొంచెం చేంజ్ అవుతుంది చూసారా కలర్ కూడానే. ఆ కలర్లో ఉంటే వచ్చేస్తే సరిపోద్దండి. ఇప్పుడైతే మనం పచ్చళ్ళు అయితే తాలింపు వేసుకుందామండి. ఇప్పుడైతే వేసేసుకున్నాం కదా, ఇదంతా మొత్తం పచ్చడి అంతా కలిసేలా అయితే కలుపుకుందామండి. మీకు ఒక 1 మంత్ 2 మంత్స్ అయితే ఉంటుందండి. మ్యాక్సిమం బయట అయితే 1 మంత్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 మంత్స్ వరకు ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలన్నా అంటే పచ్చడి టైం వరకు వండక్కర్లేదు, మనం ఇలా కూడా ఇన్స్టెంట్గా కొంచెం కొంచెం పచ్చడి పట్టుకున్నా కానీ కొంచెం ప్రతిదానికి కూరకి అలా కాకుండా ఇలా పచ్చళ్ళు వేసుకుని కూడా కొంచెం అన్నం తిన్నా కానీ 4 ముద్దలు ఎగస్ట్రా తింటాము. చూడండి, మొత్తం కలుపుకున్నాము అంతానే. మొత్తం కలుపుకునేలా కలుపుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే నూనె ఉంది కదా, ఆ నూనె అంతా పచ్చడి పట్టేలాగైతే కలుపుకుంటున్నామండి బాగానే. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోతో ముందుకు వస్తాను. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.